오늘 여러분과 더불어서 함께 살펴보실 하나님의 말씀의 제목은 지옥은 가지 말고 천국 가자라는 주제를 가지고 여러분과 함께 하나님 말씀 살피도록 하겠습니다.
ఈరోజు రండి మనం పరలోకానికి వెళ్దాం, నరకానికి కాదు అనే పేరుగల ఉపదేశంతో కలిసి దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయడానికి కొంత సమయం తీసుకుందాం.
예, 금년도는 어느 해보다도 가장 더운 날씨였고 그로 말미암아 각종 기상 이변들이 세계 각지에서 일어났던 한 해였다고 볼 수 있겠습니다.
ఈ సంవత్సరం ఎన్నడూ లేని విధంగా వేడిగా ఉండే సంవత్సరాలలో ఒకటి. దీని కారణంగా ప్రపంచవ్యాప్తంగా వాతావరణానికి సంబంధించిన విభిన్న తీవ్రమైన సంఘటనలను మనం చూశాము.
예, 더울 때마다 가장 많이 들었던 얘기 중에 하나가 지옥은 안 가야 되겠다라고 하는 이런 얘기였습니다.
వాతావరణం అనూహ్యంగా వేడిగా మారినందున అనేక మంది నేను నరకానికి వెళ్లకూడదు అని చెప్పడం నేను విన్నాను.
우리 한국 같은 경우에는 온도가 높다고 했을 때 한 삼십칠 도 그 정도인데 삼십칠 도만 하더라도 더워서 어찌할 바를 모르는데 그 기간이 거의 한 달 정도의 기간이라고 볼 수 있겠습니다.
కొరియా విషయంలో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్నప్పుడల్లా అది దాదాపు ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్కి చేరుకుంటుంది. ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ కూడా చాలా వేడిగా ఉంటుంది మరియు అలాంటి పరిస్థితిని ఎదుర్కోవటం చాలా మందికి కష్టంగా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం అది దాదాపు ఒక నెల పాటు కూడా కొనసాగెను.
한 달 정도 굉장히 더위가 오게 됩니다.
ఇది కేవలం ఒక నెల రోజులుగా చాలా వేడిగా ఉండెను, కానీ అది అంతకంటే ఎక్కువ వేడిగా మారినట్లయితే మనం నిజంగా జీవించగలమా?
그 이상의 어떤 더위라고 한다면 과연 우리가 살 수 있겠습니까?
అది ఎంత కష్టంగా ఉంటుందో మనం ఊహించలేము.
그걸 그 고통을 우리가 생각해 볼 때 금년도에 사십칠 도, 사십오 도 나라들이 있습니다.
ఈ సంవత్సరం నలభై ఐదు డిగ్రీల సెల్సియస్ మరియు నలభై ఏడు డిగ్రీల సెల్సియస్ కూడా చేరిన కొన్ని దేశాలు ఇంకా ఉన్నాయి.
근데 지옥은 어떻습니까?
అయితే నరకం సంగతేమిటి?
지옥의 온도는 사십칠 도만 되겠습니까?
నరకం నలభై ఏడు డిగ్రీల సెల్సియస్ మాత్రమే ఉంటుందా? ఆ ఒక నెల తర్వాత చివరకు శరత్కాలం వచ్చినప్పుడు మనమెలా భావిస్తాము?
우리는 한 달이라는 시간이 지나니까 입추라는 계절이 돌아오니까 어떻습니까?
అప్పుడు మాత్రమే మనం కొంత ఉపశమనం పొందగలము.
그래도 숨 쉴만 합니다.
ఈ వేడి వేసవి రోజులలో నరకం ఎలా ఉంటుందో నేను ఆలోచించగలిగాను.
이러다 보니까 무더웠던 여름에 이럴 때 지옥이라는 걸 생각해보면 지옥은 그 온도가 사십칠 도만 되겠으며 오십 도만 되겠으며
నరకం యొక్క ఉష్ణోగ్రత నలభై ఏడు డిగ్రీల సెల్సియస్ లేదా యాభై డిగ్రీల సెల్సియస్ మాత్రమే ఉంటుందా? వారు పగలు రాత్రి యుగ యుగములు బాధింపబడెదరు అని వ్రాయబడెను.
그런 곳에서 세세토록 고난당한다.
ఎవరైనా నరకంలో కేవలం ఒక నెలపాటు మాత్రమే కాక శాశ్వతంగా జీవించినట్లయితే ఆ వ్యక్తి అలాంటి వేదనను సహించగలడా?
한 달도 아니고 세세토록 산다면 여러분들 괴로워서 살 수 있겠습니까? 왜 하나님께서 천국에서 이 땅까지 하늘의 그 영광도 다 버리고 자녀들을 구원하기 위해서 오셨을까?
దేవుడు తన పిల్లలను రక్షించుటకు పరలోకము యొక్క మహిమనంతా వెనుకన వదిలి ఈ భూమిపైకి ఎందుకు వచ్చారు? ముఖ్యంగా ఈ సంవత్సరం నేను దీని గురించి ఇంకా ఎక్కువగా ఆలోచిస్తాను.
금년도에 가장 그런 어떤 부분에 대해서 많이 느낄 것입니다. 금년도에 기상이변으로 말미암아서 뭐 이태리, 터키, 그리스 할 것 없이 유럽 거의 전역이라고 봐도 과언이 아닐 만큼 엄청난 화마가 휩쓸고 갔습니다.
ఈ సంవత్సరం ఇటలీ, టర్కీ మరియు గ్రీసుతో సహా దాదాపు ఐరోపా మొత్తం తీవ్రమైన వాతావరణం వల్ల భారీ అగ్ని ప్రమాదాల చేత కొట్టుకుపోయిందని చెప్పటం అతిశయోక్తి కాదు.
미국, 캘리포니아, 해마다 이건 연례 행사처럼 일어나는 일들.
కాలిఫోర్నియాలో ఒక వార్షిక కార్యక్రమం అయినట్లుగా ప్రతి సంవత్సరం ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. అదనంగా రష్యా ఇంత అధిక ఉష్ణోగ్రతలను అనుభవించడం నూట యాభై సంవత్సరాలలో ఈ సంవత్సరం మొదటిసారి.
그런데다가 올해는 러시아에서도 이런 기온이 백오십 년 만에 처음 겪는 기온이랍니다. 그러니까 백 년 이상이 되었다라고 한다면 그건 당해보지 않은 일들이었다는 이런 느낌을 가지시면 되겠습니다.
ఒక వంద కంటే ఎక్కువ సంవత్సరాలలో ఏదైనా జరిగినట్లయితే ముందెన్నడూ అలా జరగలేదని మీరు అర్థం చేసుకోవచ్చు.
그래서 러시아 그 시베리아 지역의 그 침엽수들이 더위에 견디지 못하고 서로에 비례되다 화재가 발생이 되어서 그 항공 우주국에서 인공위성을 통해서 찍어놨는데 보니까 시베리아 전체가 연기로 그냥 꽉 차 있습니다.
రష్యాలోని సైబీరియాలో శంఖాకార వృక్షాలు తీవ్రమైన వేడిని తట్టుకోలేక చాలా ఎండిపోయాయి. ఇది ఒకదాని తర్వాత మరొకటి మంటలు రేగుటకు కారణమైంది. నాసా ఒక ఉపగ్రహం ద్వారా తీసిన చిత్రాన్ని చూస్తే సైబీరియా అంతా ఇప్పుడు పొగతో నిండిపోయినట్లు మనం కనుగొనవచ్చు.
또 그리스 같은 데는 섬 전체가 그냥 거의 다 이렇게 불이 나다 보니까 도망가면서 그 사람들이 하는 얘기가 지옥을 보는 것 같다고 말이에요.
అంతేగాక గ్రీసు లాంటి ప్రదేశాలలో దాదాపు ద్వీపమంతా మండుచున్నది. కాబట్టి ప్రజలు సహాయం కోసం పారిపోయినప్పుడు వారు ఇది నరకాన్ని చూసినట్లుగా ఉంది అంటూ కేకలు వేస్తారు.
그 주민들이 달아나면서 하는 얘기입니다.
వారు పారిపోతుండగా స్థానికులు చెప్పేది ఇదే.
마지막 종말을 보는 것 같아요.
వారు ఈ దృగ్విషయాలను చూసినప్పుడు వారు తీర్పు దినాన్ని చూస్తున్నట్లుగా ఉంది.
이런 어떤 현상들을 우리가 바라볼 때 왜 아버지 하나님, 어머니 하나님께서 이 땅에 오셔서 자녀들을 살리기 위해서 필사적인 노력을 하실까 말이에요.
తండ్రి అయిన దేవుడు మరియు తల్లియైన దేవుడు ఈ భూమిపైకి వచ్చి తమ పిల్లలను రక్షించుటకు ఎందుకు ఎడతెగని ప్రయత్నాలు చేశారు?
우리는 지금 기온이 삼십칠 도만 돼도 잠을 못 자고 그것도 저녁 되면 온도가 조금 내려가는데도 불구하고 그 더위를 참지 못해서 선풍기를 틀고 에어컨을 틀고 에어컨 실외기가 밖에서 하루 온종일 돌아가니까
ఇప్పుడు ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ మాత్రమే ఉన్నప్పటికీ మనం నిద్రపోలేము. సాయంకాలమందు ఉష్ణోగ్రత కొద్దిగా తగ్గినప్పటికీ మనమింకా వేడిని భరించలేము. మనం ఫ్యాన్ మరియు ఎయిర్ కండిషనర్ ఆన్ చేస్తాము. ఏమైనప్పటికీ ఎయిర్ కండిషనర్ యొక్క కండెన్సర్ రోజంతా నడుస్తున్నప్పుడు అది వేడెక్కుతుంది మరియు మంటలను రేకెత్తిస్తుంది.
그것이 또 열을 받아서 화재가 나는
ఈ పరిస్థితులు చాలా తరచుగా జరగటం నేను చూస్తున్నందున నరకంలో ఉష్ణోగ్రత ఎలా ఉంటుంది అని అకస్మాత్తుగా నా మనస్సులోకి వచ్చెను.
이런 등등의 어떤 주변의 소식들을 듣고 있습니다. 이런 어떤 그 내용들을 통해서 볼 때 지옥의 온도는 과연 몇 도나 될까 하는 게 문득 머리를 스칩니다.
అదెంత వేదనకరంగా ఉంటుంది!
어느 정도 괴로울까 말이죠.
సీయోను పిల్లలు వారిని నరకానికి నడిపించే పనులు ఎన్నటికీ చేయకూడదు.
참 우리 시온의 자녀들은 지옥 갈 일은 만들어서도 안 되겠고 지옥 갈 행동을 해서도 안 되겠고
వారిని నరకానికి నడిపించే విధంగా వారు ప్రవర్తించకూడదు మరియు వారిని నరకానికి వెళ్లేలా చేసే తప్పుడు మనస్తత్వం కలిగియుండకూడదు.
마음가짐도 가져서는 안 되겠고 어떻게 아버지 어머니께서 알려주시고 열어주신 천국으로 복음의 경주를 힘차게 해야 될까?
మనంతట మనం, తండ్రి మరియు తల్లి మనలను నడిపించిన మరియు వారు మన కొరకు తెరిచిన పరలోక రాజ్యమునకు ఈ సువార్త మార్గమును మనమెలా బలవంతంగా నడపగలము అని ప్రశ్నించుకోవలెను.
이 생각만 가지고 남은 생에 살아야 되겠다는 생각 들지 않습니까?
మన మనస్సులలో ఈ ఆలోచనతో మిగిలిన జీవితాలను మనం జీవించకూడదా? మన సీయోను కుటుంబ సభ్యులు నన్ను నరకానికి వెళ్ళనివ్వనందుకు చాలా ధన్యవాదములు అంటూ తండ్రి మరియు తల్లికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
우리 시온 가족들도 지옥 안 가게 해주셔서 너무 감사합니다. 이런 어떤 감사를 다 하고 있습니다.
సోదర సోదరీలారా, ఈ భూమిపై జీవితం ఎంత కష్టంగా మరియు సమస్యాత్మకంగా ఉన్నప్పటికీ అది నరకంతో పోల్చబడగలదా?
여러분, 이 땅의 삶이 아무리 힘들고 고단하다 할지라도 지옥만 하겠습니까?
దీని గురించి ఆలోచిస్తూ రండి మనం ఎల్లప్పుడూ ఉత్సహిద్దాం.
그걸 우리가 항상 위로를 삼고 현재 어떤 그 생활과 현재 어떤 그 여건들이 아무리 힘들고 어렵다 하더라도 천국 소망 항상 그 잊어버리지 마시고 영원한 천국을 더 크게 바라보면서 잠시 또 없어지는 삶보다는 하늘에 펼쳐놓아 주신 영화로운 천국은 꼭 우리가 들어가야 되겠구나.
మన ప్రస్తుత జీవితం మరియు ప్రస్తుత పరిస్థితులు ఎన్ని కష్టాలు మరియు శ్రమలతో నిండినప్పటికీ మనమెన్నటికీ పరలోకం పట్ల ఆశను వదలకూడదు. కేవలం క్షణకాలం మాత్రమే ఉండి అదృశ్యమైపోయే జీవితం జీవించుటకు బదులుగా విశాలమైన విశ్వంలో మన కొరకు సిద్ధపరచబడుచున్న మహిమగల పరలోకంలో మనం ప్రవేశించవలెను అంటూ మనం నిత్య పరలోకంపై ఎక్కువగా దృష్టి పెట్టవలెను.
이런 어떤 믿음을 가지고 믿음의 그 경주를 더 힘차게 할 수 있는 여러분과 제가 꼭 되도록 합시다.
ఈ విధమైన విశ్వాసంతో మనం పందెమును శ్రద్ధగా మరియు ఉత్సాహంగా పరుగెత్తవలెను.
రండి పరలోక పిల్లలు ఎన్నటికీ నరకానికి వెళ్లకూడదనే ఆశతో రెండు వేలు సంవత్సరాల క్రితం ఈ భూమిపైకి వచ్చిన యేసు యొక్క బోధనలను చూద్దాం.
이천 년 전 예수님께서도 이 땅에 오셔서 하늘 자녀들이 지옥에 가지 말았으면 좋겠다는 가르침을 누가복음 십육 장을 통해서
రండి ఈ విషయాన్ని లూకా పదహారవ అధ్యాయం ద్వారా నిర్ధారించుకుందాం. మీరు పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము చదివినప్పుడు, ధనవంతుడొకడుండెను.
십육 장 십구 절의 말씀 보시면 한 부자가 있어 자색 옷과 고운 베옷을 입고 날마다 호화로이 연락하는데 나사로라 이름한 한 거지가 멍게를 앓으며 그 부자의 대문에 누워 부자의 상에서 떨어지는 것으로 배불리려 하며 심지어 개들이 와서 그 흠배를 핥더라.
అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకుని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరు అను ఒక దరిద్రుడుండెను. వాడు కురుపులతో నిండినవాడై ధనవంతుని ఇంటి వాకిట పడియుండి అతని బల్లమీద నుండి పడు రొట్టెముక్కలతో ఆకలి తీర్చుకున గోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను.
이에 그 거지가 죽어 천사들에게 받들려 아브라함의 품에 들어가고 부자도 죽어 장사되며 저가 음부에서 고통 중에 눈을 들어 멀리 아브라함과 그의 품에 있는 나사로를 보고 불러 가로되 아버지 아브라함이여, 나를 긍휼히 여기사 나사로를 보내어 그 손가락 끝에 물을 찍어 내 혀를 서늘하게 하소서.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహాము రొమ్మున ఆనుకునుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రాహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రాహామా, నాయందు కనికరపడి తన వ్రేలికొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
내가 이 불판 가운데 고민하나이다.
నేను వేదనలో ఉన్నాను అనే ఈ పదాలకు అర్థం నేను శ్రమపడుతున్నాను అని అర్థం.
고민하나이다 하는 이 말씀 뜻은 고통을 받고 있습니다. 이십오 절입니다.
ఇరవై ఐదవ వచనము.
아브라함이 가로되 얘야, 너는 살았을 때 네 좋은 것을 받았고 나사로는 고난을 받았을 이것을 기억하라.
అందుకు అబ్రాహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు.
이제 저는 여기서 위로를 받고 너는 고민을 받느니라.
అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాట గోరువారు దాటి పోజాలకుండునట్లును, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును మాకును మీకును మధ్య మహా అగాధముంచబడియున్నదని చెప్పెను.
이뿐 아니라 너희와 우리 사이에 큰 구멍이 되어 있어 여기서 너희에게 건너가고자 하려 할 수 없고 거기서 우리에게 건너올 수도 없게 하였나이다.
అప్పుడతడు, తండ్రి, అలాగైతే నాకైదుగురు సహోదరులున్నారు.
가로되 그러면 구하노니 아버지여, 나사로를 내 아버지 집에 보내소서.
వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వాని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నాననెను.
내 형제 다섯이 있으니 저희에게 증거하여 저희로 이 고통받는 곳에 오지 않게 하소서. 고통받는 곳에 오지 않도록 죽었던 그 나사로를 부활시켜서 자기 고향집에 형제들에게 이 소식을 꼭 좀 전해주게 이제 해달라고 간청을 하고 있습니다.
ఇక్కడ ధనవంతుడు అప్పటికే మరణించిన లాజరును పునరుద్ధానము చేయుమని దేవుడిని వేడుకుంటున్నాడు. తద్వారా అతడు తన సహోదరులను ఆ వేదనకరమైన స్థలానికి రావద్దని హెచ్చరించగలడు.
이십오 절의 말씀 계속 연이어 보시면 아브라함이 가로되 저희에게는 모세와 선지자들이 있으니 그들에게 들을지니.
మీరు ఇరవై తొమ్మిదవ వచనముతో కొనసాగినప్పుడు ఇది ఇలా సెలవిస్తుంది. అందుకు అబ్రాహాము, వారి యొద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు, వారి మాటలు వినవలెనని అతనితో చెప్పగా,
가로되 그렇지 아니하니이다.
అతడు, తండ్రివైన అబ్రాహామా, అలాగు అనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన యెడల వారు మారుమనస్సు పొందుదురని చెప్పెను.
아버지 아브라함이여, 만일 죽은 자에게서 저희에게 가는 자가 있으면 회개하리이다. 가로되 모세와 선지자들에게 듣지 아니하면 비록 죽은 자 가운데서 살아나는 자가 있을지라도 구원함을 받지 아니하리라 하였다 하시니라 하고 있습니다.
అందుకతడు, మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు విననియెడల మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పెననెను.
여러분, 여기 나오는 부자의 그 심정을 한번 보십시오.
ప్రతి ఒక్కరూ రండి ధనవంతుని హృదయాన్ని పరిశీలించుటకు సమయం తీసుకుందాం. అతడు, దయచేసి వారిని ఈ వేదనకరమైన స్థలానికి రానివ్వకండి అని చెప్పెను.
제발 이 고통받는 곳에 오지 않게 해주소서. 이 땅에 살아갈 때는 그걸 모르고 살았습니다.
నేను ఈ భూమిపై నా జీవితాన్ని జీవిస్తుండగా ఈ స్థలం గురించి నాకు తెలియదు.
그저 부유하게 많은 재물을 소유하고 마음껏 이 땅에 하고 싶은 거 다 하고 사는 것이 그것이 인생의 낙이고 전부인 줄 알았습니다.
నేను ధనవంతునిగా ఉంటూ, అధిక సంపదను కలిగియుంటూ, నా హృదయపూర్వకంగా నేను కోరుకున్నది చేస్తూ జీవించటమే నిజమైన సంతోషమని మరియు జీవితము యొక్క అర్థమని అనుకున్నాను.
천국에 대해서는 전혀 예비가 없고 준비가 없었습니다.
ఇప్పుడు నేను పరలోకంలో ప్రవేశించుటకు సిద్ధపడుటకు ఏమీ చేయలేదని చూస్తున్నాను.
우리 하나님께서 이 땅까지 육체의 장막을 드시고 오셔서 이런 말씀을 왜 들려주셨겠습니까?
మనకు ఈ వాక్యములను బోధించుటకు దేవుడు శరీరమనే గుడారముతో ఈ భూమిపైకి ఎందుకు వచ్చారు?
이런 어떤 일들이 현실적으로 있을 수 있기 때문에 사실적으로 있는 내용이니까 비유 속에 등장시켜서 천국과 지옥에 대한 그 가르침을 지금 주고 계신 것 아니겠습니까?
ఇది ఊహ కాదు, కాని ఖచ్చితంగా నెరవేరబడే నిజరూపం కనుక ఒక ఉపమానంలో కూడా దేవుడు మనకు పరలోకం మరియు నరకం గురించి బోధనలు ఇవ్వలేదా?
삼십칠 도의 온도만 하더라도 더워서 견디지를 못하겠다.
కేవలం ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ వద్ద ప్రజలు ఇది చాలా వేడిగా ఉన్నది, నేను తట్టుకోలేను, నేను అస్సలు నిద్రపోలేకపోయాను అని అంటారు.
밤에 한숨도 못 잤다 등등의 많은 이런 얘기들을
అలాంటి వేడి వాతావరణాన్ని తట్టుకోలేమని చాలామంది చెప్పడం నేను విన్నాను.
더워서 못 견디겠다고.
కాని మనం ఈ వేడిని ఎంతకాలం సహించవలెను?
근데 우리는 얼마나 짧은 시간
ఈ భరించలేని వేడి కొరియాలో ఒక నెల మాత్రమే ఉంటుంది.
폭발적인 어떤 더위라고 해도 우리 한국은 거의 한 달이
ఈ క్షణకాలికమైన అసౌకర్యాన్ని సహించటం ప్రజలు కష్టంగా భావిస్తారు.
그 잠깐의 순간에도 괴로워서 고통스러운데 세세토록 고난받으리라.
కాని నరకము అనునది వారు యుగ యుగాలుగా హింసింపబడే స్థలము.
여기 지금 비유 속에 등장하는 이 부자도 이런 곳이 있는 줄 진짜 몰랐습니다.
ఈ ఉపమానంలోని ధనవంతుడు కూడా అలాంటి స్థలం ఉందని నాకు నిజంగా తెలియదు.
제발 이 고통받는 곳에 형제들이라도 오지 않게끔 나사로를 부활시켜서 내 형제 집에 보내서 죽은 자가 살아나서 실제 그런 세계가 있더라고 알려주면 그들도 회개하지 않겠습니까?
దయచేసి లాజరును పునరుత్థానం చేసి అతన్ని నా సోదరుని ఇంటికి పంపించండి, తద్వారా వారు ఈ వేదనకరమైన స్థలానికి రాకుండా ఉండెదరు. ఎవరైనా మరణం నుండి తిరిగి వచ్చి నిజంగా అలాంటి ప్రపంచం ఉందని వారితో చెప్పినట్లయితే వారు మారుమనస్సు పొందరా అని చెప్పాడు.
아브라함과 비유된 하나님께서 뭐라고 말씀하십니까?
అబ్రహాముతో పోల్చబడిన దేవుడు ఏమి చెప్పెను?
거기에는 이미 선지자들이 있어서 선지자들을 통해서 지금 사역을 하고 있다.
వారిలో అప్పటికే ప్రవక్తలు ఉన్నారు మరియు వారు దేవుని సందేశాన్ని విస్తరిస్తున్నారు. వారు ప్రవక్తల మాటలు వినడానికి నిరాకరించినట్లయితే ఎవరైనా మరణం నుండి లేచినప్పటికీ వారు ఈ సందేశాన్ని తీవ్రంగా అంగీకరించరు.
그들에게 듣지 아니하고 죽은 자 가운데 살아나는 자가 있다 할지라도 결단코 기회를 올바르게 곧이곧대로 받아들이지 못할 것이다 말이에요. 오늘 하나님께서 육체의 장막을 쓰시고 이 땅까지 오셔서 이런 기회를 온 인류 인생들에게 선포해 주신 그 뜻을 우리 시온의 자녀들은 잘 또 헤아려야 되겠습니다.
ఈరోజు సీయోను పిల్లలమైన మనము శరీరమనే గుడారముతో ఈ భూమిపైకి వచ్చి మానవాళికి పరలోకము మరియు నరకము గురించిన సందేశాన్ని ప్రకటించిన దేవుని చిత్తాన్ని గ్రహించవలెను.
늘 우리가 그 알고 있고 감사를 드리면서 살아가고 있습니다만 정말 지옥은 가지 말고 천국은 꼭 가자 이렇게 권면해 주신 아버지 어머니의 그 사랑을 다시 한번 우리가 또 느끼면서 주신 말씀 가운데 누가복음 십육 장 말씀뿐만 아니라 마가복음 구 장에도 이 지옥에 고통이 있다는 것을 그렇게 명심하시고
మనలను రక్షించే దేవుని కార్యమును మనం తెలుసుకోగలిగాము మరియు ఇప్పుడు దేవునికి కృతజ్ఞతలు చెల్లించే జీవితాన్ని జీవించగలిగాము. ఏమైనా దయచేసి నరకానికి వెళ్ళకండి, దయచేసి రండి పరలోకానికి వెళ్దాం అని హృదయపూర్వకంగా అభ్యర్థించే తండ్రి మరియు తల్లి యొక్క హృదయాన్ని ప్రతిబింబించుకునుటకు మనం సమయాన్ని వెచ్చించవలెను. లూకా గ్రంథం పదహారవ అధ్యాయము మరియు మార్కు గ్రంథం తొమ్మిదవ అధ్యాయములో నమోదు చేయబడిన దేవుని వాక్యముల ద్వారా మనం దీనిని చూడవచ్చు. నరకము అనగా వేదనకరమైన స్థలము అని మనమెల్లప్పుడూ మనస్సులో ఉంచుకోవలెను.
지옥 갈 어떤 행위나 생각이나 태도, 자세 이런 걸 전부 우리가 버려야 되겠습니다.
దేవుని ప్రజలుగా మనలను నరకానికి నడిపించే అన్ని క్రియలను, తలంపులను మరియు స్వభావాలను వదిలించుకోవలెను. ఇప్పుడు రండి మార్కు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం నలభై రెండవ వచనంలోని దేవుని వాక్యాన్ని చూద్దాం.
마가복음 구 장 사십이 절 말씀, 또 누구든지 나를 믿는 이 소자 중 하나를 실족케 하면 차라리 연자매표를 그 목에 달리우고 바다에 던지움이 나으리라.
నాయందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో నొకని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరువెటరాయి కట్టబడి సముద్రములో పడవేయబడుట వానికి మేలు.
만일 내 손이 너를 범죄케 하거든 찍어버리라.
నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరచిన ఎడల దానిని నరికివేయుము. నీవు రెండు చేతులు కలిగి నరకములోని ఆరని అగ్నిలోనికి పోవుట కంటే అంగహీనుడవై జీవములో ప్రవేశించుట మేలు.
불구자로 영생에 들어가는 것이 두 손을 가지고 지옥 꺼지지 않는 불에 들어가는 것보다 나으니라.
నీ పాదము నిన్ను అభ్యంతరపరచిన ఎడల దానిని నరికివేయుము.
만일 내 발이 너를 범죄케 하거든 찍어버리라.
రెండు పాదములు కలిగి నరకములో పడవేయబడుట కంటే కుంటివాడవై నిత్య జీవములో ప్రవేశించుట మేలు.
절뚝발이로 영생에 들어가는 것이 두 발을 가지고 지옥에 던지우는 것보다 나으니라.
నీ కన్ను నిన్ను అభ్యంతరపరచిన ఎడల దాని తీసిపారవేయుము.
만일 네 눈이 너를 범죄케 하거든 빼어버리라.
రెండు కన్నులు కలిగి నరకములో పడవేయబడుట కంటే ఒంటి కన్ను గలవాడవై దేవుని రాజ్యములో ప్రవేశించుట మేలు.
한 눈으로 하나님 나라에 들어가는 것이 두 눈을 가지고 지옥에 던지우는 것보다 아니라.
నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు.
거기는 도둑이도 죽지 않고 불도 꺼지지 아니하느니 사람마다 물로서 소금치듯 함을 받으리라.
ప్రతివానికి ఉప్పుసారము అగ్నివలన కలుగును.
예, 여기에 주신 이 내용의 말씀, 예수님께서 정말로 손을 찍어버리고 발을 찍어내버리라는 그런 뜻이겠습니다.
ఇక్కడ యేసు తన శిష్యులకు అక్షరాలా వారి చేతులు మరియు పాదాలను నరికివేయమని బోధిస్తున్నారని అనుకుంటున్నారా? బదులుగా, నరకము అలాంటి ఒక వేదనకరమైన స్థలము కనుక మనలను నరకానికి నడిపించే దేనినైనా మనం నరికివేయవలెనని ఆయన మనలను గ్రహించేలా చేశారు.
아주 고통스러운 것입니다. 그런 어떤 행동은 하지 않는 것이 좋다는 뜻 아니겠습니까?
మరో మాటలో చెప్పాలంటే, మిమ్మల్ని నరకానికి నడిపించే ఏ పనిని చేయకండి.
지옥 갈 일들을 만들어내지 말라.
ప్రతి ఒక్కరూ, మీరు మరియు నేను ఎంత ధన్యులము!
여러분 얼마나 많은 사람들이 주여 주여 하며 선지자 노릇했다고, 또 귀신도 쫓아냈다고, 이적과 기사와 권능도 행했다고, 마지막 심판대 앞에서 그들이 그런 얘기를 할 때 예수님께서 단호히 말씀하셨습니다.
తాము ప్రవచించామని, దయ్యములను వెళ్లగొట్టామని మరియు సూచక క్రియలు, అద్భుతాలు చేశామని చెప్పుకుంటూ తీర్పు దినమందు ప్రభువా, ప్రభువా అంటూ దేవునికి ముద్ర పెట్టువారు అనేకులు ఉండెదరు. అయితే యేసు వారి పట్ల కఠినంగా స్పందించును.
내가 너희를 도무지 알지 못한다.
నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను. వారు అలాంటి పనులు చేసినట్లయితే వారు పరలోకానికి వెళ్ళగలరని వారు తలంచారు.
그들은 그렇게 하면 천국 가는 줄 알았습니다.
ఏమైనా క్రీస్తు స్వయంగా ఈ భూమిపైకి వచ్చి మనకు పరలోకానికి గల మార్గాన్ని బోధించారు.
그러나 이 땅에 친히 오셔서 우리에게 천국 갈 수 있는 길을 새 언약의 진리의 도로 하나씩 하나씩 안식일을 깨우쳐 주시고 유월절을 깨우쳐 주시고 또 새 언약의 도리를 깨우쳐 주시고 시온에 대한 진리를 깨우쳐 주시고 절기 지키는 시온성으로 우리를 인도해 주신 아버지 어머니 아니 계신다면 어찌 오늘의 우리가 천국을 장담할 수 있겠습니까?
ఆయన మనకు విశ్రాంతి దినము మరియు పస్కాను చూపిస్తూ క్రొత్త నిబంధన యొక్క సత్యము యొక్క మార్గాన్ని ఒక్కొక్కటిగా తెరిచారు. తండ్రి మరియు తల్లి మనలను క్రొత్త నిబంధన యొక్క సత్యమును, అనగా సీయోను యొక్క సత్యమును గ్రహించేలా చేయనట్లయితే ఏమయ్యేది? దేవుని పండుగలు ఆచరించబడే సీయోను పట్టణానికి వారు మనలను నడిపించనట్లయితే ఏమయ్యేది? మనమెలా పరలోక రాజ్యంలో ప్రవేశించగలమని మనకు హామీ ఇవ్వబడగలిగేది? మనం అలాంటి కృప గురించి ఆలోచించినప్పుడెల్లా నన్ను పరలోకానికి వెళ్ళనిచ్చినందుకు ధన్యవాదాలు అంటూ మనం దేవునికి కృతజ్ఞతలు చెల్లించవలెను.
이런 은혜를 우리가 생각할 때 물론 경제적인 어려움이나 또 여러 가지 그 직장 문제나 많은 어려움들이 계실 것입니다만 무엇보다도 천국 가게 해주셔서 감사합니다 하고 이 감사를 드릴 줄 아는
నిజమే, మన జీవితమంతా ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ సంబంధిత సమస్యలు మరియు విభిన్నమైన కష్టాలు ఉంటాయి. అయినప్పటికీ మనమెల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతలు చెల్లించవలెను.
이런 이제 우리의 삶이 좀 되어야 되지 않겠습니까?
మనం అలాంటి కృతజ్ఞతతో మరియు కృతజ్ఞతతో కూడిన జీవితాలను జీవించకూడదా?
우리가 이 땅의 어떤 삶만을 위해서 이 땅에 내려온 것이 아니지 않습니까?
మనందరము ఈ భూమిపై భౌతికమైన జీవితం జీవించుటకు పరలోకం నుండి వెళ్ళగొట్టబడ్డామా?
하늘에서 죄를 짓고 이 지상에서 회개와 참회의 시간 속에서 인생이라는 그 시간을 우리가 지금 보내고 있습니다.
పరలోకంలో పాపం చేసిన తర్వాత మనమిప్పుడు మారుమనస్సు జీవితం జీవిస్తున్నాము. ఆ విధంగా మనం మన దైనందిన జీవితాలను గడపవలెను. పరిశుద్ధ గ్రంథంలో ధనవంతుడు మరియు లాజరు యొక్క ఉపమానం మరియు మార్కు తొమ్మిది యొక్క వాక్యముల ద్వారా దేవుడు నీవు ఎన్నటికీ నరకానికి వెళ్ళకూడదు, నీవు పరలోకానికి వెళ్ళవలెను అనే మాటలను ప్రాముఖ్యత వహించటం కొనసాగించారు.
하나님께서 지옥은 가지 말고 천국은 가야 된다는 것을 부자와 나사로의 비유, 또 마가복음 구 장의 말씀, 이런 말씀을 통해서 계속 강조해주고 계십니다.
రండి ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం వద్దకు వెళ్దాం.
요한계시록 십구 장
పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము ఇలా సెలవిస్తుంది.
십구 장 십구 절의 말씀 보시면 또 내가 보매 그 짐승과 땅의 임금들과 그 군대들이 모여 그 말 탄 자와 그의 군대로 더불어 전쟁을 일으키다가 짐승이 잡히고 그 앞에 이적을 행하던 거짓 선지자도 함께 잡혔으니 이는 짐승의 표를 받고 그의 우상에게 경배하던 자들을 이적으로 미혹하던 자라.
మరియు ఆ గుడ్లము మీద కూర్చున్న వానితోనూ ఆయన సేనతోనూ యుద్ధము చేయుటకై ఆ క్రూరమృగమును భూరాజులను వారి సేనలను కూడియుండగా చూచితిని. అప్పుడా మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకునిన వారిని ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరచిన ఆ అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరు గంధకముతో వారు ఎక్కడకు త్రోసివేయబడెను? మండు అగ్నిగుండములో ప్రాణముతోనే వేయబడిరి.
이 둘이 어디에 던진다고요? 산채로 유황 불붙는 못에 던지우고 그 나머지는 말 탄 자의 입으로 나오는 검에 죽어 모든 새가 그 고기로 배불리우더라 하고 했습니다.
కడమవారు గుడ్లము మీద కూర్చున్న వాని నోట నుండి వచ్చిన ఖడ్గము చేత వధింపబడిరి. వారి మాంసమును పక్షులన్నీయు కడుపార తినెను. వారిద్దరు గంధకముతో మండు అగ్నిగుండములో వేయబడిరి అని అది సెలవిస్తుంది.
이 둘이 산채로 유황 불붙는 못에 던지우더라 했습니다. 이것을 다른 말로 표현하면 불못불이라고도 표현하고 지옥이라고도 표현합니다.
పరిశుద్ధ గ్రంథంలో ఈ అగ్నిగుండము నరకము లేదా మండే కొలిమి అని కూడా వ్యక్తపరచబడెను.
여러분, 불못불이라고 한다면 현대적인 용어로 표현하면 용광로를
సోదర సోదరీలారా, ఇక్కడ మండే కొలిమి అనగా ఆధునిక కాలంలో ఒక పేలుడు కొలిమి.
용광로는 쇠를 녹이는 것이죠.
అదేవిధంగా మండే కొలిమి లోహాలను కరిగించడానికి కూడా ఉపయోగించబడుతుంది.
풀무불도 역시 쇠를 녹이는 것입니다. 우리는 삼십칠 도만 돼도 더워서 못 살겠다고 그냥 다들 말썽입니다.
చాలా వేడిగా ఉన్నందున ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ వద్ద కూడా తాము జీవించలేమని ప్రజలు అన్ని వేళలో ఫిర్యాదు చేస్తారు. అది నన్ను ఎయిర్ కండిషనర్ కనుగొనబడనట్లయితే మానవాళి ఎలా సహించగలిగేది అని ఆలోచించేలా చేస్తుంది.
에어컨이 발명이 안 됐다면 인류가 어떻게 지냈을까 싶은 생각입니다.
మండే కొలిమి యొక్క ఉష్ణోగ్రత దాదాపు ఒక వెయ్యి రెండు వందలు డిగ్రీల సెల్సియస్ ఉంటుందని చెప్పబడెను.
불못불만 하더라도 천이백 도나 되는데 지옥이라는 곳은 우리 물리적인 온도로 만약 얘기를 하게 된다면 그 이상이 될 수가 있습니다.
కానీ మనం నరకం యొక్క ఉష్ణోగ్రతను భౌతికంగా లెక్కించగలిగినట్లయితే అది దానికంటే చాలా వేడిగా ఉంటుంది.
그러니 지옥에 떨어졌던 그 부자가 나사로를 보내서 손가락 끝에 물 한 방울 찍어서 내 혀 끝에 한 번만 갖다 대달라.
ఇందువల్లే నరకానికి పంపబడిన ధనవంతుడు, నా ఎడల జాలి చూపండి మరియు నీళ్లలో తన వేలికొనను ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపించుము అని చెప్పెను. అది అతని కోరిక.
그게 소원입니다. 여러분, 여러분 집에서 오늘 손가락 끝에 물 찍어가지고 여러분들 그 입에 열 번도 백 번도 찍어보십시오.
ప్రతి ఒక్కరూ ఈరోజు మీరు ఇంటికి తిరిగి వెళ్ళినప్పుడు నీటిలో మీ వేలికొనను ముంచి పది లేదా ఒక వంద మార్లు మీ నోటి లోపల ఉంచుటకు ప్రయత్నించండి.
우리에게는 아직까지 많은 기회가 있습니다.
కృతజ్ఞతాపూర్వకంగా మన కొరకు ఇంకా అనేక అవకాశాలు తెరవబడి ఉన్నాయి.
이미 지옥의 그 판결이 떨어지고 난 이후에는 돌이킬 수가 없죠.
ఒక్కసారి నరకము యొక్క తీర్పు గడిచిపోయిన తర్వాత వెనుదిరిగిపోవటం ఉండదు.
이십 장에도 말씀을 한번 찾아봅시다.
రండి ఇరవయవ అధ్యాయంలో మరి ఒక వచనము చదువుదాం. ఇరవయవ అధ్యాయం పదవ వచనము.
이십 장 십 절.
వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములుగల గుండములో పడవేయబడెను.
또 저희를 미혹하는 마귀가 불과 유황못에 던지우니 거기는 그 짐승과 거짓 선지자도 있으니 언제까지요?
అచ్చట ఆ క్రూరమృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు ఎంతకాలం యుగయుగములు రాత్రింబగళ్ళు బాధింపబడుదురు.
세세토록 밤낮 괴로움을 받으리라 하고 했습니다. 이런 어떤 괴롭고 고통스러운 곳이 바로 지옥이요.
నిజంగా నరకము అనునది వేదన మరియు బాధ కలిగించే స్థలము.
이런 곳에 내려가지 않도록 하나님께서 필사적으로 우리를 건져내시려 이 땅까지 호롤단신 내려오셨구나 말이에요.
మనలను రక్షించుటకు దేవుడు ఈ భూమిపైకి దిగివచ్చారు. తద్వారా సాతాను మనలను ఇలాంటి స్థలానికి తీసుకెళ్లదు.
오늘의 나의 고통도 물론
నిజమే, ఈరోజు కూడా మనం ఇంకా అనేక శ్రమలను మరియు కష్టాలను ఎదుర్కొంటున్నాము.
아버지 어머니께서 우리에게 이런 은혜로운 길을 열어주시기 위해서 얼마나 또 수고하고 애쓰셨을까.
ఏమైనప్పటికీ మన కొరకు ఈ కృపగల మార్గాన్ని తెరవడానికి తండ్రి మరియు తల్లి ఎంత అంకితభావాన్ని మరియు కృషి చేసి ఉంటారో ఊహించండి.
지옥으로 갈 수밖에 없었던 우리 발걸음을 천국으로 이끌어 주시기 위해서 새 언약 진리를 세워주시고 우리 모든 심령 속에 믿음을 가질 수 있도록 하기 위해서 밤낮 없이 가르치시고 교훈하시고 또 일깨우시고 책자 쓰시고 이렇게 하시면서 오늘의 우리를 지옥으로 향하던 발걸음들을 천국으로 세워놓으셨다는 것을 생각하면 오늘 이 안식일도 그냥 창조주의 기념일 뿐만 아니라 창조주 엘로힘 하나님께 감사와 영원한 영광을 넘치도록 드려야 된다.
మనం నరకానికి వెళ్ళుటకు నిర్దేశింపబడితిమి, కాని మనలను పరలోకమునకు నడిపించుటకై మన దేవుడు క్రొత్త నిబంధన యొక్క సత్యమును స్థాపించారు మరియు ఆయన మనకు పగలు రాత్రి బోధించారు, సత్యమును గ్రహించేలా చేశారు మరియు సత్యపు పుస్తకాలు వ్రాశారు. తద్వారా మనం విశ్వాసము కలిగియుండవచ్చు. మనం నరకానికి వెళ్ళుటకు నిర్దేశింపబడితిమి. ఏమైనప్పటికీ మన దేవుడు మన విధిని ఎలా మార్చివేశారో మరియు ఇప్పుడు మనలను పరలోకానికి నడిపిస్తున్నారని మనం ఆలోచించినప్పుడు ఈ విశ్రాంతి దినమందు మన సృష్టికర్త అయిన ఎలోహిం దేవునికి మనం నిజంగా నిత్య కృతజ్ఞతలు మరియు మహిమ చెల్లించకూడదా? మనం ఈ రోజును కేవలం సృష్టికర్త యొక్క జ్ఞాపకార్థ దినముగా పరిగణించకూడదు.
은혜의 날이 아니겠습니까? 오늘의 내가 지금 어떤 고통 가운데 있다는 생각하기보다 앞으로의 그 엄청난 고통에서 우리를 해방시켜 주시고 천국으로 가게끔 길 열어주신 그 은혜를 더 크게 감사하게 생각한다면 오늘의 삶이 절대 고통스럽지가 않을 것입니다.
నేనిప్పుడు ఈ విధమైన క్లిష్ట పరిస్థితిలో ఉన్నాను అని ఆలోచించుటకు బదులుగా భవిష్యత్తులో రాబోయే విపరీతమైన శ్రమల నుండి మనలను విడిపించిన దేవుని యొక్క కృప పట్ల మనం ఎక్కువగా కృతజ్ఞతలు చెల్లించవలెను. మనం ఇలా ఆలోచిస్తే మన జీవితంలోని కష్టాలు ఎన్నటికీ బాధకరంగా ఉండవు.
내 형편과 내 처지가 어떤 위치에 있다 하더라도
మన పరిస్థితులు మరియు సందర్భాలు ఎలా ఉన్నను, ముందు మన విధిరాత ఎలా ఉండెనో మనం ఆలోచించినప్పుడు మనమెల్లప్పుడూ ఆనందంతో నిండిపోయి కృతజ్ఞతాభావంతో ఉప్పొంగిపోగలము.
이런 자신의 어떤 그 위치와 입장을 생각하게 될 때 늘 우리는 기쁨 가운데 감사가 넘치도록 나올 수 있습니다.
దేవుని యొక్క ఈ అద్భుతమైన కృపను మనం మరిచిపోయినప్పుడు మన లోపల ఆగ్రహం తలెత్తును.
그걸 잊어버릴 때 원망이 생깁니다. 그럼 그냥 지옥 같은 세세토록 고난당할 생활을 살도록 내버려 놔야 되겠냐 이 말입니다.
మనం ప్రజలను కేవలం వారు యుగ యుగాలుగా హింసింపబడే నరకానికి నడిపించే జీవితాన్ని జీవించేలా చేయవలెనా?
아니지 않습니까? 가르쳐야 되겠고 건져내야 바른 어떤 삶을 살아갈 수 있도록 이끌어주는 것이 여러분들과 제가 오늘날 이 세상을 향해서 해야 될 일들입니다.
మనం వారికి బోధించవలెను, వారిని రక్షించవలెను మరియు దేవత్వపు జీవితం జీవించేలా వారిని నడిపించవలెను. ఈ భూమిపై జీవిస్తుండగా మనం చేయవలసినది ఇదే.
이십일 장 팔 절의 말씀.
రండి ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో దేవుని వాక్యమును చూద్దాం.
그러나 두려워하는 자들과 믿지 아니하는 자들과 흉악한 자들과 살인자들과 행한자들과 숭배자들과 우상 숭배자들과 모든 거짓말하는 자들 어디에 들어간다고요?
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరును వారు ఎక్కడ ప్రవేశిస్తారు? అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
불과 유황으로 타는 못에, 즉 지옥불에 참여하리니 이것이 둘째 사망이라 하고 했습니다. 이런 어떤 고통의 세계 속에 우리를 살려주셨다는 것.
మనం అలాంటి వేదనకరమైన మరియు శ్రమల ప్రపంచం నుండి రక్షింపబడ్డాము.
해마다 우리가 여름에는 늘 느끼는 부분입니다만 올해는 유난히 엄청난 지옥불을 연상케 하는 화재들이 전 세계 대형 화재가 엄청나게 많이 일어나고 있습니다.
మనం ప్రతి వేసవిలో అధిక ఉష్ణోగ్రతలను అనుభవిస్తున్నప్పటికీ, ప్రత్యేకించి ఈ సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద అడవి మంటలు సంభవించాయి. అవి నరకపు అగ్ని వలె కనిపిస్తాయి. ఈ సంఘటనలు జరగటం చూస్తూ చాలామంది స్థానికులు ఇది అక్షరాలా నరకాన్ని చూడటం లాంటిది లేక తీర్పు దినాన్ని చూడటం లాంటిది అని చెప్పారు.
그런 것을 보면서 현지인들의 얘기가 지옥을 보는 것 같다고, 마지막 종말을 보는 느낌이라고 입을 이런 얘기를 하는 것을 들을 때요.
నలుమూలల నుండి చాలామంది ఇలాంటి వ్యాఖ్యలు చేయడం నేను విన్నాను.
물론 뉴스 소식을 통해서 그 보도된 내용이긴 합니다만 지옥불을 보는 것 같은 그런 느낌이라는 것을 들을 때 지옥 가지 않고 새 언약 진리로 말미암아 천국의 약속을 받은 우리의 현실이 얼마나 참 감사한 현실인가.
నిజమే, నేను ఇది వార్తా నివేదిక నుండి విన్నాను. కాని ప్రజలు నరకము యొక్క అగ్నిని చూసినట్లుగా అనిపిస్తుంది అని నేను విన్నప్పుడల్లా ఇది నన్ను క్రొత్త నిబంధన యొక్క సత్యము ద్వారా మనం పరలోకపు వాగ్దానాన్ని పొంది నరకానికి వెళ్లకుండా చేసినందుకు మనమెంత కృతజ్ఞులము అని ఆలోచించేలా చేస్తుంది.
이걸 감사하지 못하고 그냥 이 땅에서의 잠시 잠깐의 조금 불편한 것, 조금의 어떤 어려움, 조금의 어떤 난관이 이보다도 더 크게 느껴져 버리게 된다면
ఈ నిజము పట్ల మనం కృతజ్ఞతలు చెల్లించక బదులుగా మన చిన్న మరియు తాత్కాలిక అసౌకర్యాలను, కష్టాలను మరియు అడ్డంకులను గొప్పగా పరిగణించామని అనుకోండి. అలాంటి సందర్భంలో నేను మన మనస్తత్వముతో పాటు మన విశ్వాస జీవితమును కూడా మనం తాజాదనంతో పునరుద్ధరించుకోకూడదా అని ఆలోచించగలను.
우리가 신앙생활의 그 자세를 다시 한번 재정리를 해봐야 될 입장이 아닐까 하는 생각이 듭니다. 우리에게는 찬란한 미래가 있습니다.
మన కొరకు వేచియున్న అలాంటి ప్రకాశవంతమైన భవిష్యత్తును మనం కలిగియున్నాము.
오늘의 잠깐의 어떤 그 장애물이 결단 장애물이 될 수가 없는 그런 순간이 반드시 온다는 것을 꼭히 명심하시고, 아버지 어머니께서는 계시록 이십일 장의 말씀과 같이 다시는 사망도 없고, 다시는 애통도 없고, 다시는 슬픔도 없고, 다시는 고통하는 것도 없고, 또 아픈 것도 없는 이런 세계를 너희에게 다 허락하겠다 약속을 주셨습니다.
ఈనాడు మనం ఎదుర్కొనే తాత్కాలిక అడ్డంకులు ఏమాత్రం అడ్డంకులుగా ఉండని సమయం ఉంటుందని మనం మనస్సులో ఉంచుకుందాం. దయచేసి ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయంలో నేను మీకు మరణము ఇక ఉండని, దుఃఖము ఉండని మరియు వేదన ఉండని ప్రపంచాన్ని అనుగ్రహించెదను అంటూ మన తండ్రి మరియు తల్లి చేత ఇవ్వబడిన వాక్యములను నెమరువేసుకోండి. దేవుడు మనకు వాగ్దానం చేసినది ఇదే.
예, 그 약속을 믿는 소망으로서 오늘 이 안식일도 더욱더 우리는 복받았구나, 우리는 참 축복된 하늘 자녀들이구나, 이런 믿음을 잃지 아니하는 가운데 아버지 어머니께 큰 감사와 영광을 돌릴 수 있는 축복의 안식일이 되길 바라면서 말씀 마치도록 하겠습니다.
ఈరోజు ఈ విశ్రాంతి దినమందు ఆ వాగ్దానమును విశ్వసించే ఆశతో రండి, మనం నిజంగా ధన్యులము, మనం అత్యంత ఆశీర్వదించబడిన పరలోక పిల్లలము అని ఆలోచిద్దాం. అలాంటి విశ్వాసం కలిగియుంటూ రండి తండ్రి మరియు తల్లికి చాలా కృతజ్ఞతలు మరియు మహిమ చెల్లిద్దాం. ఇంతటితో నేను ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.